Hi all, welcome back to our channel Jeevani world. ఈ రోజు వీడియో వచ్చేసి చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి. అదేంటో కాదు, రాగి పిండితో లడ్డు అనమాట. మామూలుగా మనం రాగి పిండితో దోశలు కానీ అండ్ ఆల్సో అట్లు కానీ లేదంటే చపాతీలాగా కానీ ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూనే ఉంటాం కదా. కానీ ఒక్కసారి నేను చెప్పినట్టు రాగి పిండితో లడ్డు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఆల్సో ఇది తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ రాగి పిండి లడ్డుని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామా. చిన్న సామాన్లు అండి. ముందుగా రాగి పిండి ఒక బౌల్ తీసుకోవాలి. అలాగే దీనికి ఒక హాఫ్ కప్ వచ్చేసి బెల్లం తీసుకోవాలి. అలాగే దీంట్లో డ్రై ఫ్రూట్స్ అనమాట, ముంతమాడి పప్పు, నెక్స్ట్ వచ్చేసి బాదం అయితే ఈ విధంగా సన్న సన్న పీసెస్గా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. సో అలాగే దీంట్లోకి కొద్దిగా నెయ్యి కూడా, అలానే చేసుకోవడానికి ఒక కడాయి, అలానే బెల్లం కరగబెట్టుకోవడానికి ఒక గిన్నె అనమాట. సో ఇవన్నీ వచ్చేసి మనకి రాగి పిండి లడ్డు చేయడానికి యూజ్ అయ్యే సామాన్లు అనమాట. చాలా సింపుల్గా చేసేయచ్చు, చాలా తక్కువ సామాన్లతో చేయొచ్చు అనమాట. ఈ రాగి పిండి లడ్లు వచ్చేసి మనకి టూ టు త్రీ డేస్ మాత్రమే స్టోర్ అయితే ఉంటాయండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రొసీజర్ ఎలానో చూసేద్దామా. దీనికి స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసి నెయ్యి అయితే వేసుకోవాల్సి ఉంటుందండి. సో నెయ్యి అయితే కొద్దిగా పూర్తిగా కరగాలి. నెయ్యి ఈ విధంగా కరిగిన తర్వాత దీంట్లో వచ్చేసి రాగి పిండిని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని ఈ రాగి పిండిని వచ్చేసి కొద్దిగా లైట్గా వచ్చేసి మనం ఫ్రై చేసుకోవాలండి. మంటను మాత్రం లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఫ్రై చేయండి. కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది, ఏమి హెవీగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. మధ్య మధ్యలో ఉండలు కట్టకుండా నీట్గా కలుపుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ రాగి పిండి నెయ్యిలో ఫ్రై అయ్యేటప్పుడు చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది స్మెల్. సో ఈ స్మెల్ వచ్చిన వెంటనే స్టవ్ అని వచ్చేసి ఆఫ్ చేసేసి ఈ పౌడర్ని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుందండి. మినిమము సిమ్లో పెట్టుకొని టూ టు త్రీ మినిట్స్ ఈ విధంగా కలుపుతూనే ఉండాలి, లేదంటే కింద మాడిపోతుందన్నమాట. సో గుర్తుపెట్టుకోండి, మంటను ఎప్పటికీ సిమ్లో పెట్టుకొని మాత్రమే ఈ రాగి పిండిని ఫ్రై చేసుకోవాలి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇది మాత్రం రాగి పిండిని నేతిలో వేస్తున్నప్పుడు నాకు ఈ స్మెల్ చూస్తూ ఉంటే ఒక స్టోరీ గుర్తొస్తుంది, అది మీతో కూడా షేర్ చేసుకుందాము అని అనుకుంటున్నాను. మనం ఇంట్లో మామూలుగా వెన్నని కరిగిస్తాం కదా, వెన్నని కరిగించిన తర్వాత అది నెయ్యి వస్తుంది కదా, ఆ నెయ్యి అంతా ఇంకొక ప్లేట్లోకి I mean ఇంకో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఆ బౌల్ అడుగున కొద్దిగా ఇంకా కొద్దిగా నెయ్యి మిగిలిపోయి ఉంటుంది కదా, ఆ నెయ్యిలో మనం వచ్చేసి కొద్దిగా రాగి పిండి చక్కెర వేసుకొని తింటే ఎంత బాగుంటుందో అలాంటి స్మెల్ అయితే వస్తుందండి. ఇది ఈ స్మెల్ చూస్తే నాకు ఆ జ్ఞాపకం అయితే గుర్తొస్తుంది, మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే షేర్ చేసుకుంటున్నాను. చాలా మంచిగా ఉందన్నమాట స్మెల్. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న రాగి పిండిని మొత్తం నేను వచ్చేసి ఒక బౌల్లో అయితే వేసుకుంటున్నానండి. ఈ లోపు అయితే మనకు చల్లారిపోతుంది.
సో ఈ విధంగా మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ విధంగా పరుస్తున్నాను. సో కొద్దిగా చల్లారితే బాగుంటుందన్నమాట. సో ఈలోపు ఇదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి దీంట్లో ఇంకొద్దిగా నెయ్యి అనేది అప్లై చేసుకోవాలండి. నెయ్యి అనేది వేసుకోవాలి. ఈ నెయ్యి కొద్దిగా కరగాలన్నమాట. కొద్దిగా కరిగితే మనం వచ్చేసి ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ అనేటివి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా. సో we వీటిని వచ్చేసి దీంట్లో వేసేయాలి. వేసేసి వీటిని కూడా కొద్దిగా ఫ్రై చేయాలన్నమాట నెయ్యిలో. కొద్దిగా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. మీకు ఇంకా దీంట్లో కావాలి అనుకుంటే సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోవచ్చు, అలానే వాటర్ మిలన్ సీడ్స్ వేసుకోవచ్చు, అలానే పంకిన్ సీడ్స్ వేసుకోవచ్చు. మీ ఇష్టం అండి, ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ప్రజెంట్ అవైలబిలిటీ బాదం, నెక్స్ట్ వచ్చే జీడిపప్పు మాత్రమే ఉన్నాయి కాబట్టి నేను ఈ రెండు అయితే వేస్తున్నాను. సో మీ దగ్గర ఎక్స్ట్రా ఏమన్నా ఉన్నా కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది లడ్డు. సో ఇవి కూడా మనకైతే ఫ్రై అయిపోయాయండి. చూసారా, కొద్దిగా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. మరి ఎక్కువ ఏమీ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిల్ని మనము రాగి పిండిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సో వీటిని కూడా మనం ఈ రాగి పిండిలోకి ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవాలి. సో చేసుకొని ఇప్పుడు మళ్ళీ వేరే ప్యాన్ ఏం అవసరం లేకుండా ఇదే ప్యాన్లో మనము బెల్లాన్ని కూడా కరగబెట్టుకుందాం. సో ఇదే ప్యాన్లో బెల్లం అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకొని కొద్దిగా దీంట్లో వాటర్ అనేది అప్లై చేస్తున్నాను. కొద్దిగా బెల్లం మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇది ఇప్పుడు మంటను వచ్చేసి మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లాన్ని మొత్తం బాగా కరిగించుకోవాలండి. మొత్తం కరిగితే సరిపోతుంది, దీనికి ఏమి ఎటువంటి పాకం ఏమీ అవసరం లేదు. ఈ బెల్లం మాకొద్దు అని అనుకుంటే మీరు బెల్లం ప్లేస్లో మనకి ఖర్జూరం ఉంటుంది కదండి, ఆ ఖర్జూరాన్నైనా మిక్సీకి వేసుకొని ఆ పేస్ట్నైనా మనం రాగి పిండిలో వేసుకోవచ్చు. కానీ బెల్లం వేస్తే బాగుంటుంది టేస్ట్ అని నేను బెల్లం అయితే యాడ్ చేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు ఖర్జూరమైనా యాడ్ చేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకేనా? సో బెల్లం అయితే ఆల్మోస్ట్ ఆలు కరిగిపోయిందండి. సో ఎక్కడే కానీ బెల్లం అనేది కనిపించట్లేదు. సో ఇప్పుడు అంతా కరిగిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కరిగిన బెల్లాన్ని నేనైతే వడకట్టుకుంటున్నానండి. ఎందుకంటే బెల్లంలో అక్కడక్కడ అడుగున ఏమైనా ఉంటాయి అని చెప్పేసి నేనైతే ఒకసారి వడకట్టుకుంటున్నాను. మనకు తినేటప్పుడు ఏమి రాళ్ళు అవి ఇవి తగలకూడదు కదా, ఇసుక అలాంటివి ఉంటాయి కదా నార్మల్గా బెల్లంలో, అందువల్ల నేనైతే వడకట్టుకుంటున్నాను. సో వడకట్టుకున్నాక చూస్తే చూడండి అడుగున ఏటివో కొన్ని వచ్చాయి. సో అందుకే వడకట్టుకున్నాను. ఇప్పుడు ఈ రాగి పిండిని అంతా ఒకసారి ఆల్రెడీ చల్లారిపోయి ఉంటుంది కాబట్టి చేతులతోనే ఒకసారి బాగా ఈ విధంగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత వీటిల్లో కొద్ది కొద్దిగా మనము మనం ఆల్రెడీ తయారు చేసుకున్నటువంటి బెల్లం వాటర్ ఉంది కదా, అవి పోస్తూ కలుపుతూ ఉండండి. కొద్దిగా కాలుతుందన్నమాట, కొద్దిగా చూసి నిదానంగా కలుపుకుంటే సరిపోతుంది. సో కొద్ది కొద్దిగా వేస్తూ ఈ విధంగా కలుపుకోండి.
నిదానంగా కలుపుకోండి, కాలుతుంది, కొద్దిగా జాగ్రత్తగా కలుపుకుంటే సరిపోతుంది. మాకు టైం ఉంది అనుకుంటే బెల్లం వాటర్ మొత్తం బాగా చల్లారిపోయిన తర్వాత పోసుకొనైనా కలుపుకోవచ్చు. సో ఈ విధంగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం మెత్తగా కలుపుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనం బెల్లం వాటర్ మొత్తం వేసేసి ఈ విధంగా కలుపుకోవాలండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. మరీ వాటర్ ఎక్కువ వేయద్దు, మరీ తక్కువ వేయకూడదు. ఈ కన్సిస్టెన్సీలో వచ్చేటట్టు కలుపుకోవాలి. చూసారా ఎంత బాగుందో, ముద్దకు కూడా చాలా బాగా వస్తుంది ఇది. చూసారా ఎంత బాగుందో, చూడండి ఎంత బాగుందో కదా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇవి ఒక టూ టు త్రీ డేస్ మాత్రమే స్టోర్ ఉంటాయండి. సో అప్పటికప్పుడు చేసుకొని తినేయచ్చు మనం. ఫైనల్గా అయితే రాగి పిండి లడ్డు అనేది తయారైపోయిందండి. ఇవి చూస్తూ ఉంటే మనకి నూగుజమ్ములు ఉంటాయి కదా, నూగుంటలు, అవి అవి చూస్తున్నట్లు ఉంది అయితే నాకైతే. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో ఫైనల్ లుక్ అయితే రాగి పిండి లడ్లు అనేటివి ఈ విధంగా అయితే వస్తాయన్నమాట. చూడండి, చూస్తుంటూనే ఎప్పుడెప్పుడు తిందామా అని అనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినండి. చాలా బాగున్నాయి, టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. సో నాకైతే వీటిని చూస్తూ ఉంటే రాగి పిండి లడ్లు అనిపించట్లేదు, సేమ్ నూగుంటల్లాగా అనిపిస్తున్నాయి. సో నిజంగా అయితే టేస్ట్ భలే ఉందన్నమాట.
నేను తింటూ ఉంటే మీకు కూడా కావాలి అని అనిపిస్తుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, రెసిపీని చూసేశారు కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఒకసారి తినండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. Thank you for watching అండి. బాయ్.